హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యానాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈరోజు భాగంగా 30వ తారీఖు అక్టోబర్ 2025 రోజున మీకైతే ఒక మంచి సందేహం పంపిద్దామని అనుకుని ఈ వీడియో అయితే చేస్తున్నా. ఈరోజు మొక్కజొన్నల విత్తనాలు మన షాప్కి ఏమేమి వచ్చినాయి, అది ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనే దాని మీద మనమైతే ఈ వీడియో అయితే చేయదలుచుకున్నా. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే సింజెంటా కంపెనీ వారిది 6802. ఇక్కడ చూసినట్లయితే చూపెట్టు, చూసినట్లయితే NK 6802 ఇది ఒక వెరైటీ మన దగ్గర ఉంది. 4 నెలల పంట కాలం, ఇది 4 kg packet ఉంటుంది. అదేవిధంగా పైనీర్ అండి, పైనీరు 3546, 3546 ఇది ఒక పెద్ద సెగ్మెంటు, ఇది ఒక వెరైటీ ఉండడం జరుగుతుంది. ఇది ఒక చూపెట్టు, ఇగో ఈ వెరైటీ ఒకటి, రెండు వెరైటీలు మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా టిఆర్ఆర్ కంపెనీ వారిది ఇది న్యూ వెరైటీ అండి, కొత్త వెరైటీ, ఈ సంవత్సరమే స్టార్ట్ అయింది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరమే స్టార్ట్ అయింది. ఇక్కడ చూసినట్లయితే 2T99, ఇది 4 నెలల పంట కాలం. అదేవిధంగా చూస్తే ఇక్కడ టిఆర్ఆర్ కంపెనీ వారిది ఇంకో వెరైటీ, ఇది 4 kg S2981, S2981 ఈ వెరైటీ. ఇది నేను వానకాలం అయితే ఇవ్వడం జరిగింది. వానకాలం ఇక్కడ నేరడ ఎక్స్ రోడ్ రామదాస్ అనే క్యాండిడేట్ అయితే ఆయన పసుపులో అంతర పంటగా వేశారు. ఇదే వేరే విధాలు వేరే రైతులు కూడా జనరల్గా అయితే వేసుకున్నారు. ఆయనకైతే దాదాపుగా ఎకరానికి 40 క్వింటాల చొప్పున ఆయనకైతే దిగుబడి రావడం జరిగింది. మంచి ఇల్లింగ్ అయితే వచ్చిందండి, బాగుంది. కంకి సైజు కూడా బాగుంది, నెంబర్ 1 సైజు ఉంది. ప్లస్ అదేవిధంగా అక్కడ మనం ఆ రాశిని కూడా వీడియో చేయడం జరిగింది. అది కూడా నేనైతే ముందు వీడియోలో అయితే చూపెట్టిన. రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ మొక్కజొన్న సంచులు మీరు తీసుకునే వాళ్ళైతే కనుక మీకు కావాల్సిన వాళ్ళైతే ఉంటే మీరు వేసుకునే విధానం మినిమం ఫీట్ కంటే తక్కువ ఉండాలా, ప్లస్ జానెడ్ కంటే ఎక్కువ ఉండాలా. ఈ విధంగా మీరు ఇంత ఎడల్పుతోని కనుక మీరు మొక్కజొన్నలు వేసుకుంటే మీకు ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది. దగ్గర దగ్గర అయితే వేసుకోకూడదు. దగ్గర దగ్గర వేసుకునే వాళ్ళైతే మొక్కజొన్నలు పెట్టడమే దండగా. ఇంత దూరంలో కనుక మనం మొక్కజొన్నలు వేసుకుంటే దిగుబడి బాగా వస్తుంది, కంకి సైజు బారుగా వస్తుంది, ఇంత బారుగా వచ్చి బాగా వస్తుందండి, బాగుంది. ఈ వెరైటీలు అయితే మన దగ్గర ఉన్నాయి. కావలసిన వాళ్ళు ఈ నా నెంబర్కి సంప్రదించి తీసుకోవచ్చు. ఓకే, నా ఛానల్ మొదటిగా తీసుకున్న వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.